ఏమైనా నిద్ర వస్తుంది, ఏమైనా మాట్లాడు.
నేను నడపనా?
ఒప్పో. వాడికి ఫోన్ చేయి, లేచాడో లేదో.
హామా.
మీ నాన్న మాట్లాడతారంట, మాట్లాడు.
ఏరా ఇంకా లేవలేదా?
లేస్తున్నా నాన్న.
సరే సరే, తొందరగా లేచి రెడీ అవ్వు, మేము దగ్గరకు వచ్చేస్తున్నాం.
ఏంటి వచ్చేస్తున్నారా?
ఏమైందిరా?
నైట్ చెప్పినా కదా నాన్న, ఈ పెళ్లి చూపులు పిచ్చి చూపులు చూడడం నాకు ఇష్టం లేదని.
నేను కూడా చెప్పాను కదరా తప్పదని.
అది కాదు నాన్న, it's so embarrassing. నేనే పర్సనల్గా అమ్మాయిని మీట్ అయ్యి మాట్లాడి నాకు ఓకే అయితే మీకు ఫోన్ చేస్తా. ప్లీజ్ అర్థం చేసుకో.
నువ్వు కూడా అర్థం చేసుకోరా, మేము ఆల్రెడీ సగం దూరం వచ్చేసినాం.
మిగతా సగం ముందుకు రాకుండా వెనక్కి వెళ్ళండి, హ్యాపీగా ఇంటికి వెళ్తారు.
మీడియేటర్ ఏమంటాడోరా?
నువ్వు మాట్లాడితే షూర్గా ఒప్పుకుంటాడు నాన్న. Please please.
ఇందాక నిద్ర వస్తుందన్నారు కదా, తిప్పండి, ఇంటికి వెళ్ళి పడుకుందాం.
అదేంటవంతిక అలా అంటావు?
లేకపోతే ఏంటత్తా, ఇది 1920 జనరేషన్ కాదు, 2020 జనరేషన్. ఇప్పుడు కూడా పెళ్లి చూపుల్లో ఫ్యాషన్ షోలంటే ఎలా?
అది కాదురా.
అరే పెళ్లి చూపుల్లో ఒక్కదాన్ని చేసి అందరూ అలా గుచ్చి గుచ్చి చూస్తుంటే ఎంత గిల్టీగా ఉంటుంది చెప్పండి.
I know, I know. ఓ మహిళా మండలి అధ్యక్షురాలుగా I can understand. But మీ నాన్న సాంప్రదాయం అంటున్నారే.
సిల్లీ సాంప్రదాయం అత్త. టీవీ లైవ్ షోలో ఆ లేడీస్కి అన్యాయం జరిగింది, ఈ లేడీస్కి అన్యాయం జరిగింది అంటూ అంతమందిని కన్విన్స్ చేస్తారు. ఇంట్లో ఒక్క మీ అన్నని కన్విన్స్ చేయలేరా?
నీది క్వశ్చనా డౌటా?
రిక్వెస్ట్.
Then it's okay, నేను చూసుకుంటా. గానీ అబ్బాయిని ఎక్కడ కలుస్తావో చెప్పు, మీడియేటర్తో మాట్లాడి నేను అరేంజ్ చేస్తా.
మా మంచి మేనత్త.
మార్నింగ్ రా.
Morning morning. ఇదిగోరా నీ జల్లు bill, wet look, sexy effect.
Thanks రా .com.
బాబే తొక్కలో జల్లు కోసం జైన్ ట్రైన్స్ పిలిపించినావు.
యాక్చువల్గా నేను పిలిపించింది జెల్ కోసం కాదురా, నీ బైక్ కోసం.
బైక్ కోసమా? నీ కారు ఉంది కదా బే.
నీ బైక్ నాకు సెంటిమెంట్ కాకా.
నా బైక్ నీకు సెంటిమెంటా? అరే ఒక ఫ్యాక్ట్ చెప్పరా, ఇంతకీ నువ్వు నన్ను వాడుకుంటున్నావా ఆడుకుంటున్నావా?
అవేం మాటలు కాకా, నువ్వు అలా ఫీల్ అయితే అదిగో నీ జెల్లె బిల్లు తీసుకో. I don't want it.
ఆ బొక్క కూడా నాకేనారా?
ఆ ఫోన్ చూడు కాకా.
ఒరేయ్, ఎవరు బ్రోకర్ అంటే కాకా? అమ్మాయిల బ్రోకరా?
నీ మ్యారేజ్ బ్రోకర్ రా, అతని కాల్ కోసమే వెయిటింగ్. ఇది చెప్పండి శాస్త్రి గారు.
మీటింగ్ పాయింట్ కేఫ్ మిలాంజనం ఓకే అన్నారు, మరి టైము అది చెప్పలేదు.
Sharp 10 o'clock.
ఓకేనండి. మరి అమ్మాయి మిమ్మల్ని గుర్తుపట్టడం
బయోడేటాలో ఫోటో చూసింది కదండి.
బయట చూడలేదు కదండి, కొంచెం కన్ఫ్యూజను.
లెఫ్ట్ మోస్ట్ కార్నర్ టేబుల్లో బ్లాక్ డ్రెస్లో ఉంటాను.
బ్లాక్ డ్రెస్సా? బ్లాక్ సెంటిమెంట్ కదండి.
నాకు బ్లాకే సెంటిమెంట్ అండి. నీ అయ్యా ఏంట్రా ఈ బైక్ మున్సిపాలిటీ దోమల బండి లాగా?
ఏ సెంటిమెంట్స్ నీకేనా, నాకున్నావా? నేను నా ఫ్రెండ్ బ్యాగ్ తెచ్చా. కూర్చో.
పోనీ బే, వచ్చేప్పుడు ఆటోలో వస్తా.
నీకు అదే బెస్ట్లే, నాకెందుకు బొక్క?
ఏ స్టాప్ యా, స్టాప్ యా, ఇక్కడ ఆపు.
యోరే,
ఇక్కడ నుంచి నేను వెళ్తాలే.
పర్వాలేదు, నేను పక్క టేబుల్లో ఉండి చూస్తా.
అంత కాఫీ లేదు, పెళ్లిలో పక్కనే ఉండి చూడొచ్చు కానీ బాయ్.
అల్లా, నేనేమన్నా లైటింగ్ కొడతానా ఏంటి? <laughs> లైట్ గా చూసెళ్తా.
సారీ, నీకు ఆఫీస్ టైం అయింది. ఖుదా ఆఫీస్.
కోటి ఆఫీస్. అచ్చా ఠీకే, మన బెట్టు గుర్తుంది కదా, అబ్బాయిలందరూ ఫస్ట్ టైం అక్కడే చూస్తారు.
చూద్దాంలే.
చూసాక నో లైస్, హా? ట్రీట్ కే లియే ప్రిపేర్ హో జాओ.
ఇంకా రాదేంట్రా బాబు? దీనమ్మ అరాచకంగా ఉందిరా బాయ్.
వీడు ఫోటోలో కంటే బయటే బాగున్నాడే.
Hi, please.
Hi, thank you. Sorry for the delay.
It's okay. ఎలాగో పెళ్లి తర్వాత అమ్మాయిలు ఇంట్లో వెయిట్ చేయాలి కదా.
అబ్బాయిలందరూ ఫస్ట్ టైం.
మీ స్కానింగ్ అయిపోతే మాట్లాడుకుందాం.
Hey, I'm really sorry, don't think otherwise. నా కళ్ళు కొంచెం కంట్రోల్ తప్పినాయి. <laughs> I'm Yuva.
Avantika.
Seenu.
Nimisha.
నిమిషానా?
Actually నా పేరు నిమిషాంబ, కానీ అందరూ నిమిష అంటారు.
బట్ నేను మాత్రం మినిట్ అంటాను.
One green tea and one cappuccino.
One green tea, one cappuccino.
Yeah.
Thank you sir.
చెప్పండి, నా గురించి మీడియేటర్ మీకు అంతా చెప్పాడా?
ఓ చెప్పాడు. అబ్బాయి only son, IT professional, 12 lakhs earn చేస్తున్నాడు. ఫ్లాట్లు, సైట్లు, ఫిక్స్డ్ డిపాజిట్స్ చాలా ఉన్నాయి. రిసెషన్ లో కూడా జాబ్ ఉంది. బ్లా బ్లా బ్లా.
అవన్నీ పెళ్ళిళ్ళు ఫిక్స్ చేసే ఏదో అయినా చెప్తాడు. అసలు విషయం చెప్పాడా?
అసలు విషయమా?
అదే.
ఓ, సెకండ్ మ్యారేజ్ అన్న విషయమా? I know it.
రెండో పెళ్ళని తెలిసే ఓకే చెప్పారా?
ఇందులో ఎవరి ఫోర్సు లేదు. నేను కాంప్రమైజ్లు, సాక్రిఫైస్లు కూడా ఏం చేయట్లేదు. సింపుల్. మీరు నాకు నచ్చారు.
అయినా నేను వైట్ బాల్ టచ్ చేసి క్యాచ్ అవుట్ అయ్యే టైప్ కాదు. అన్నీ డీటెయిల్డ్గా తెలుసుకున్నాను.
ఆ విషయం మీరు మ్యారేజ్ ఓకే చెప్పినప్పుడే అర్థమైంది. అయినా అబ్బాయిలకి సెకండ్ మ్యారేజ్ అంటే పెద్దగా ఎవరూ పట్టించుకోరు. కానీ అదే అమ్మాయి కంటే జనరల్గా ఎవరు ముందుకు రారు కదా.
ఎగ్జాక్ట్లీ. బట్ నేను మిమ్మల్ని చూసినప్పుడు మీది సెకండో థర్డో అవేవి నాకు తెలియదు. మన లైఫ్కి మనమే థర్డ్ ఎంపైర్లా ఉండాలని నమ్ముతాను నేను. మిమ్మల్ని ఫస్ట్ టైం విప్రో ఇంటర్వ్యూలో చూశాను, అంతే. మిమ్మల్ని లైఫ్ టైం నా పక్కనే చూడాలని డిసైడ్ అయ్యాను. నాకు మీ పాస్ట్ గురించి టెన్షన్ లేదు, ఎందుకంటే నా పాస్ట్లో కూడా చాలా పాసింగ్ అఫేర్స్ ఉన్నాయి. అందుకే మీతో ఫ్రెష్గా లైఫ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
మీరు చాలా broad minded.
No, you mistaken. నేను చాలా స్మార్ట్ మైండెడ్. ఈ రోజుల్లో పెళ్లి అనేది either calculation or comfort. Settle అయిన వాడిని చేసుకోవాలి అనుకోవటం క్యాలిక్యులేషన్, ఇష్టపడిన వాడిని చేసుకోవాలి అనుకోవటం కంఫర్ట్. నాకు మీ విషయంలో ఈ రెండు సెట్ అయ్యాయి.
Thanks. ఇలా ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో లాగా మాట్లాడచ్చని పెళ్లి చూపులు ఇక్కడ ఏర్పాటు చేశాను. Once again cheers.
Cheers.
అంత టెన్షన్ పడతారేంటి?
వాడు చేసిన పనికి తప్పుద్దా? ఎవరైనా 1000 అబద్ధాలాడైనా ఓ పెళ్లి చేయమంటారు. వీడి రెండో పెళ్లి కోసం 2000 అబద్ధాలాడి ఈ మ్యాచ్ సెట్ చేశాను.
అమ్మా, అట్లా 2000 అబద్ధాలు చెప్పే కంటే మొదటి పెళ్ళని ఒకే అబద్ధం చెప్పొచ్చుగా.
ఏ నువ్వు పని చూసుకో. ఈ మ్యాచ్ వద్దానాలి కానీ ఆడి సంగతి చెప్తా.
అమ్మా, ఈ రెండిట్లో ఒకటి ముట్టుకోండి, ఏమైద్దో నేను చెప్తా.
అలా రెండు రెండు వేలు చూపిస్తావేంటే?
రెండో పెళ్లి కదా అని.
ఏ లోపలికి వెళ్ళి ప్లేట్లు కడుకోపో.
అందుకే ఫ్యాక్ట్స్ చెప్తే ఈ పెద్దోడు కోపం వస్తుంది.
ఏ ఫాస్ట్గా ఫోన్ ఎత్తు.
టెన్షన్ మీకా నాకా?
అబ్బా ఎత్తవే.
మా పిల్ల మనకు ఓకే, నాన్నని పండగ చేసుకోమను.
ఏంటి ఓకేనా?
Double okay aunty. అతను ఫస్ట్ టైం అవంతికను ఎక్కడ చూసాడో తెలుసా ఆంటీ?
ఎక్కడా?
జస్ట్ షటప్ నా.
మన ఆంటీయే కదా అవంతిక. ఎక్కడ చూసాడో తెలుసా?
చెప్పబ్బా.
ఎక్కడ చూసాడంటే,
ఏయ్ ఆపు.
ఎక్కడ చూసాడంటే విప్రో ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం చూసాడంట. అంతే, ఫిదా పోరడు.
ఓ ఓహో, లవ్ ఎట్ విప్రోనా? అక్కడ చూసాకే అప్రోచ్ అయ్యాడనమాట.
What ever అత్త, అతను చాలా బ్రాడ్ మైండెడ్ ఉన్నాడు. నా పాస్ట్ గురించి అసలు అటెన్షనే లేదు. సో అలాంటప్పుడు నాకు ఫ్యూచర్ గురించి టెన్షన్ ఏంటి?
Good, I'm really very happy for you. Parliament లో మహిళా బిల్లు పాస్ అయినంత సంతోషంగా ఉంది. ఫస్ట్ మ్యారేజ్ తో అమ్మా నాన్నకు దూరం అయ్యావు, ఈ పెళ్లితో వాళ్ళకి దగ్గర అవుతావు. వెంటనే అన్నయ్యకి ఫోన్ చేసి చెప్తాను. మందెలాగూ తాగడు కదా, కనీసం మజా అయినా తాగుతాడు.
अब चलो मैकडॉनल्ड्स।
క్యూ?
भूल गए क्या?
హే నోనో, అతను అక్కడేం చూడలేదు.
अरे ओ अल्लाह, ये लड़कियां झूठ काय को बोलती है रे।
అబ్బా, చంపకే పదా మెక్కుదు గాని.
चलो।